శతక సాహితీ సరస్వతికి నమస్కారం. భక్త రక్షామణి శతకంలోని కొన్ని పద్యాలను గురించి తెలుసుకుందాం. శ్రీ గాదె లక్ష్మీపతి గారు గుంటూరు జిల్లా ప్రాంతంలోని పల్నాడు దగ్గర ఉన్న పేటసన్నిగండ్ల గ్రామ వాస్తవ్యులు. ఈయన 1920-30 ప్రాంతంలో ఇక్కడ జిల్లా విద్యాధికారిగా పనిచేశారు, డిఈఓగా. వీరి రచనలో భక్తి, ఆర్తి, పాండిత్యము, చక్కని భావుకత, అనుభవ జ్ఞానము ఉంటాయి. అక్షీణంబగు కక్షలోగొని హిరణ్యాక్షుండు సక్షోణిగన్ విక్షోభం బొనరించుచున్ తిరుగుచో వీక్షించి కోలంబవై రక్షోదక్షుని శిక్ష చేసి జగముల్ రక్షించి తౌరా ధరాధ్యక్ష పాండుతనూజపక్ష జలజాక్ష భక్త రక్షామణి. ఓ మహావిష్ణు, ఓ భక్త రక్షామణి, హిరణ్యాక్షుడు పరమ దుర్మార్గుడు. వాడు భూమిని ఏదో ఒక ప్రాంతాన్ని ఆక్రమించుకుందాము, అక్కడేదో ఒక దుర్గం ఏర్పరచుకుని ఒక కోట కట్టుకుని అక్కడ వాడు నివాసం ఉందామని అనుకోవట్లా. భూమి మొత్తాన్ని కూడా ఆక్రమించాలి, ఈ భూమి మొత్తాన్ని కూడా తన వశం చేసుకోవాలని వాడు ప్రయత్నం చేస్తూ ఈ భూగతినే మార్చేటువంటి దుష్టయత్నం చేసినప్పుడు వీక్షించి వాణ్ణి బాగా గమనించి కోలంబవై రక్షోదక్షుని శిక్ష చేసి జగముల్ రక్షించి తౌరా. వాడి వాలకమంతా కూడా వాడి ప్రవర్తనని బాగా గమనించి సమయం చూసి వాడి కోసమని చెప్పి వరాహావతారాన్ని ధరించి ఒక వరాహంగా అవతరించి ఆ హిరణ్యాక్షుణ్ణి సంహరించి ఆ ముట్టె మీద కోరలకి అటూ ఇటూ జారకుండా కోరలకి ముట్టెకి మధ్య భాగాన ఈ భూమిని ఉంచి నీవు ఈ భూమండలాన్ని రక్షించావయ్యా. రక్షోదక్షుని శిక్ష చేసి జగముల్ రక్షించితౌరా ధరాధ్యక్ష. ఈ భూమికి నాయకుడువు నీవు, నీవు ధరాధ్యక్షుడవు. ఈ భూమండలాన్ని వాడు స్వాధీనం చేసుకుని దీన్ని పాడు చేయాలని వాడు ప్రయత్నం చేస్తుంటే నీవు వాణ్ణి సంహరించి ఆ సంహరించటం కోసం వరాహంగా అవతరించి వచ్చినటువంటి దివ్యాత్ముడివి. నీ శక్తి, నీ త్యాగము, నీ యొక్క యుక్తి ఎవ్వడూ కూడా తెలుసుకోలేనిది. జై శ్రీమన్నారాయణ.